Hardik Pandya Kohli సెంచరీని ఆపాలని చూశాడా? ఎందుకు team india ఫ్యాన్స్ పాకిస్తాన్తో మ్యాచ్లో హార్దిక్ త్వరగా అవుట్ అవ్వాలని మొక్కుకున్నారు? కోహ్లీ సెంచరీని ఆపాలని కేవలం హార్దిక్ మాత్రమే కాదు, రోహిత్ కూడా ప్రయత్నించాడా? ఇప్పుడు ఇదే టాపిక్ సోషల్ మీడియాని షేక్ చేస్తుంది బాస్. అందులో కొందరు చెప్పిన వాదనలు వింటే నిజమే కదా, హార్దిక్ రోహిత్ వాంటెడ్లీ అలా చేశారు కదా అనిపిస్తుంది. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రేయస్ అయ్యర్ అవుట్ అయ్యే సమయానికి team india గెలవాలంటే ఇంకా ఇరవై ఏడు పరుగులు కావాలి. కోహ్లీ ఎనభై ఐదు రన్స్తో క్రీజ్లో ఉన్నాడు. సో చాలా ఈజీగా సెంచరీ పూర్తి చేస్తాడు అని అందరూ అనుకున్నారు. అంతలోనే అందరికీ షాకిస్తూ hardik pandya గ్రౌండ్లో అడుగుపెట్టాడు. జనరల్గా గత కొన్ని మ్యాచ్ల్లో ఫిఫ్త్ పొజిషన్లో మ్యాక్స్ అక్షర్ పటేల్ రావడం చూసాం, లేదంటే కేఎల్ రాహుల్ వస్తాడు. కానీ హార్దిక్ని ఎందుకు పంపారు? ఎవరిస్తే ఏంటి బాస్ అని మీరు అనొచ్చు. హార్దిక్ ఇంతకుముందు ఎన్నోసార్లు మన బ్యాటర్లు హాఫ్ సెంచరీలు సెంచరీలు కాకుండా చేశాడు. టీంని గెలిపించడానికి అలా చేస్తే తప్పులేదు, కానీ అవసరం లేకపోయినా తను బిగ్ షాట్స్ కొట్టి హీరో అవ్వాలని చూస్తాడు. మరి అలాంటోణ్ణి గ్రౌండ్లోకి ఎందుకు దింపారు? హార్దిక్ వస్తే కోహ్లీని సెంచరీ చేయనివ్వడని రోహిత్కి తెలియదా? తెలిసినా కావాలని హార్దిక్ని పంపించారా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తారు నెటిజన్స్. అందుకే హార్దిక్ త్వరగా అవుట్ అవ్వాలని దేవుళ్ళని మొక్కుకున్నారు ఇండియన్ ఫ్యాన్స్. అటు హార్దిక్ ఏమో అందరి భయాన్ని నిజం చేసేలా వచ్చి రాగానే ఫోర్ కొట్టేశాడు. ఆ తర్వాత కూడా భారీ షాట్కి యత్నించాడు. కాకపోతే ఈసారి క్యాచ్ అవుట్ అవ్వడంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. ఇండియన్ ఫ్యాన్స్లో హార్దిక్ అవుట్ అయ్యాడన్న బాధ కన్నా ఆనందమే ఎక్కువ కనిపించింది. ఇక ఆ తర్వాత వచ్చిన అక్షర్ పటేల్ మాత్రం కోహ్లీ సెంచరీ చేయడానికి అన్ని విధాల సహకారం అందించాడు. రెండు పరుగులు రావాల్సిన చోట కూడా కోహ్లీ తీద్దామన్నా వద్దు వద్దు అని పరుగే తీయలేదు. అటు పాకిస్తాన్ బౌలర్స్ కూడా కోహ్లీ సెంచరీ పూర్తి చేసుకోకూడదని వైడ్స్ వేయడం చేశారు. ఇలా కోహ్లీ సెంచరీ కాకుండా ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రై చేసినా ఎక్స్ట్రా కవర్ వైపు సూపర్ ఫోర్ కొట్టి సెంచరీ పూర్తి చేసుకున్నాడు కింగ్ కోహ్లీ. నిజంగా బాస్, ఒక ప్లేయర్ హాఫ్ సెంచరీకి సెంచరీకి దగ్గరగా ఉంటే టీం ఎలాగూ గెలుస్తుందని తెలిసినప్పుడు ఆ ప్లేయర్ ఆ మైల్ స్టోన్ని అందుకోవడానికి సహాయంగా ఉండాలి. కానీ హార్దిక్కి ఎందుకో నేనుండగా అలా ఎలా మైల్ స్టోన్ అందుకుంటాడు అనేలా ఆడతాడు. మరి బాస్, ఇది విన్నాక మీకు అనిపించిందా కోహ్లీ సెంచరీ సాధించకూడదని కుట్ర జరిగిందని? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ దిల్సే thank you boss.